భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నేతలు రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉంది కాబట్టి మాకు కూడా ఎంతో కొంత ప్రకటిస్తే ఊరటగా ఉంటుందనేటువంటి ప్రపోజల్ కేంద్ర నాయకత్వానికి మీరు చెప్పేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా రాష్ట్రంలో?
మురళీ గారు, ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కొత్తగా చెప్పేది కాదండి. గతంలో మేము రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత మేము చాలా సందర్భాల్లో చెప్పాం, దానికి కట్టుబడి ఉంటది. ఎందుకనేసి అంటే నేను ముందు చెప్పా, ఈ పూడి తిరుపతిరావు అనే వ్యక్తి మీ ఎదురుగా నేను స్పోక్స్ పర్సన్ అయినప్పటికీ నేను ఈ ఈ ఐదు కోట్ల జనాభాలో ఒక వ్యక్తిని, ఈ ఐదు కోట్ల జనాభా నివసిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లోనే నేను ఉంటున్నాను కదా, ఈ భావన ప్రతి కార్యకర్తకి ఉంటది. ఒక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ దృక్కోణంలో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మీకు చెప్తాను నేను.
ఎస్
ఏ రాష్ట్రానికి ఒకవేళ సరే బీహార్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఎస్ డెఫినెట్ గా వాళ్ళు ఎన్నికలు ఫేస్ చేయాలా.
అవును.
ఈ నితీష్ కుమార్ గారు ఏ పరిస్థితుల్లోనూ సింగిల్ గా ఎన్నికలు ఫేస్ చేసే పరిస్థితి అక్కడ లేదు. నేను చిన్నపుచ్చడం కాదు, వాస్తవాలను విశ్లేషిస్తున్నా. అటువంటి సందర్భంలో సరే అక్కడ ఏదన్నా మాట్లాడినప్పటికి కూడా, లేకపోయినట్టయితే రేపు రాష్ట్ర ప్రయోజనాలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా నిజంగా గట్టిగా పట్టుబట్టినప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ ఒకవేళ స్పెషల్ స్టేటసే ఇచ్చింది అనుకుంటే కూడా ఇదేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తాలూకా జేబులోని పాకెట్ మనీ కాదు, లేదా ఇదేది నరేంద్ర మోడీ గారు దోచుకొని దాచుకున్నటువంటి సొమ్ము లేదు, ఒకవేళ ఉంటే దాంట్లో ఇచ్చే పరిస్థితి కాదు. ఇది దేశ సంపద, ఇది మళ్ళీ సంపద సృష్టించడానికి వాడుతుంది అన్నటువంటి ఒక ఒక ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. నేను దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో రాజకీయ పరమైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కే ఒక రెండు రాష్ట్రాల్లో ఉంది. తీవ్రమైనటువంటి సైద్ధాంతిక వైరుధ్యం ఉన్నటువంటి కేరళ, లేకపోయినట్టయితే పక్కన వెస్ట్ బెంగాల్, ఆ రెండు రాష్ట్రాలు ఏ రోజు కూడా మాకు రావాల్సింది రావట్లేదు అని చెప్పేసి క్లెయిమ్ చేసినటువంటి సందర్భాలు అతి తక్కువ. రాజకీయ కారణాలతో ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడితే మాట్లాడొచ్చు, కానీ ఇతర అంశాల మీదే మాకు విభేదాలు ఉంటాయి అక్కడ. కానీ ఆర్థిక పరంగా రావాల్సింది రావట్లేదు అని మాట్లాడినటువంటి సందర్భాలు ఆ రాష్ట్రాల్లోనే లేనప్పుడు మాకు అన్ని అనుకూలంగా ఉండి మా మిత్రపక్షాలతో పాటు మేము అధికారంలో భాగస్వాములమైనటువంటి రాష్ట్రాల్లో వస్తాయనుకోవడానికి అవకాశం లేదు.
అంటే everything should be everything should be based on politically అని ఒప్పుకోకనే ఒప్పుకున్నట్ట ఆ కోణంలో చూడొచ్చా ఇది?
ఇది ఎస్ గత అనుభవాల దృష్ట్యా నేను అదే చెప్పాను. నేను ఫస్ట్ చెప్పాను, ఒప్పుకోవడం నేను నేను ఒప్పుకున్నది ఏదో గొప్పతనం కాదు, లేకపోయినట్టయితే మా సోదరి సీత గారు ఒప్పుకున్నది గొప్పతనం కాదు.
ప్రజలు తిరుపతిరావు గారు మీరు అన్నది మీరు అన్నది మీరు అన్నది ఎస్ మీరు అన్నది కరెక్టే తిరుపతిరావు గారు, కా ఎస్ మీరు అన్నది కరెక్టే, కాదనట్లేదు.
ఆయా పరిస్థితుల్లో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో కొంత ఒక విషయం మురళి గారు,
కానీ ఆంధ్రప్రదేశ్ యువత కావచ్చు, రాజకీయాల్ని నిశితంగా గమనిస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, వారంతా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎలాంటి తీర్పు అయితే ఇచ్చారో మళ్ళీ తిరిగి యాజ్ it is అంటే ఓటర్లో పెరిగినటువంటి చైతన్యం, రాజకీయాల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి విధానం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి పరిస్థితి, ఐదేళ్లలో ఐదేళ్ల క్రితం జరిగినటువంటి పరిస్థితి, ఐదేళ్లు జరిగినటువంటి విధ్వంసమా లేకపోతే ఉన్నటువంటి పరిణామాలన్నింటికి సంబంధించి ఇచ్చినటువంటి మ్యాండేట్నైనా పరిగణలోకి తీసుకొని పొలిటికల్ ఇష్యూస్ వైజ్గానే కాకుండా ప్రజల తరపున మాట్లాడుతున్నాను, అక్కడ ఇండివిజువల్గా కానీ ఛానల్ తరపున కానీ లేకపోతే వేరే విధంగా కానీ సామాజిక మాధ్యమాల్లో ఎన్నికల సమయంలో యువత ప్రతిస్పందించినటువంటి తీరుకు సంబంధించి కూడా నేను మాట్లాడుతున్నాను. Everything should be based on politically, ఒక నిమిషం ఒక నిమిషం everything should be based on politically అనేది ఆ కొంచెం పక్కన పెట్టి ప్రజా కోణం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కేంద్ర నాయకత్వానికి మేము చె మేము చెప్తాము సరే వారి నిర్ణయం అనేటువంటి మాట పక్కన పెడితే రాష్ట్రం తరపు నుంచి ఎంతో కొంత ప్రెషర్ కావచ్చు, లేకపోతే తీవ్రంగా చెప్పేటువంటి పరిస్థితులు కావచ్చు, జాతీయ పార్టీలో ఉండేటువంటి ఒక విధానం అంతే, అభిప్రాయాల్ని చెప్తారు కానీ కంప్లీట్గా డామినేట్ చేసేటువంటి సిచ్యువేషన్స్ మాకు ఉండవు అనేటువంటి మాట అయితే అది ప్రజలు యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు.
డెఫినెట్ గా మురళి గారు
ఆ కోణంలోనే చూస్తూ ఉంటారు కదా.
మీ సుదీర్ మీరు సుదీర్ఘంగా ఏది చెప్పాలనుకున్నా చెప్పారు, కానీ అక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అయిపోతున్నారు.
Yes please.
సత్యం గారు ఆల్రెడీ టచ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర ఎన్నికలు ప్రధానమైనటువంటి ప్రత్యేక హోదా మీద జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రధాన అంశం కాదు కదా, అసలు అంశమే కాదది. వైకాపా వైఫల్యాల నేపథ్యంలో జరిగిన అంశాన్ని కూడా మీరు మీ కాంటెక్స్ట్ తీసుకోండి. మీరు మాట్లాడినవి మీ తాలూకా మీరు అన్నీ కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంటేజ్ ట్రూ అది. కాకపోతే మీరు మిస్ అవుతున్నటువంటి కాంటెక్స్ట్ ఏదైనా ఉందంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి నూట అరవై నాలుగు సీట్ల మ్యాండేటరీలో ప్రత్యేక హోదా అనేది మృగ్యము. కేవలం వైకాపా వైఫల్యాల మీద జరిగినటువంటి ఎన్నికలు ఇవి. మేము కూడా ఎక్స్పెక్ట్
ఎంతో కొంత ఎంతో కొంత ఆశ ఎంతో కొంత ఆశ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉండకూడదు.
డెఫినెట్ గా ఉంటది. ఆ ఆశకు సంబంధించే నేను చెప్పాను మీకు, నేను చాలా
ఒకసారి ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి అండి, తిరుపతిరావు
ఇస్తాను వెంకటేశ్వర రెడ్డి గారు
చాలా
గారి మాటలకు నేను
ప్లీజ్,
కేటగారికల్ గా మీకు
సమాధానం చెప్తాను.
ఇస్తాను ఇస్తాను వారు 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 మాట్లాడాల్సింది ఉంది
చెప్పాను నేను, చాలా కేటగారికల్ గా
తిరుపతిరావు గారి
కాబట్టి ప్లీజ్.
మీకు ప్రత్యేక
మాటలకు నేను సమాధానం చెప్తాను, నాకు అవకాశం ఇవ్వండి.
వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్, దయచేసి ప్లీజ్ మాట్లాడివ్వాలి ప్లీజ్.
ప్యాకేజీ అనేది ఆల్రెడీ కమిటెడ్.
ఎస్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి వన్ మినిట్లో ప్లీజ్, సమయభావం.
రెడ్డి గారు ఆగండి సార్, ఇంకేం మాట్లాడతారు, కొన్నాళ్ళు ఆగండి, మీ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడ దాక్కుంటుంటే
లేదు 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 ప్లీజ్ ప్లీజ్ అలా ఏం లేదు, ప్లీజ్ మాట్లాడచ్చు please, one minute. Yes please continue.
నేను ఏమంటానంటే, నేను అదే చెప్పాను, ఈ ఎన్నికలు అనేవి ప్రత్యేక హోదా ఆధారంగా జరగనప్పటికీ ప్రత్యేక ప్యాకేజీ అనేది సజీవంగా ఉన్నటువంటి ఇచ్చిన వాగ్దానం అది.
Yes
మీరు Bihar మీరు అన్న మాటలన్నీ యాక్సెప్టబుల్, ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చిన వాగ్దానమే కదా.
right right ఎస్.